జరిగే శ్వాసను గమనిస్తూ ఉండడం. కూర్చుంటారా? మీరు చెప్తారా?
మీరు
ఈ సెల్ అయితే చూడటం వల్ల ఏమవుతుందంటే ఇలా కళ్ళు ఎవరో సెల్ ఇప్పుడు ఏం ముట్టుకోవద్దమ్మా, చక్కగా ఇగో ఇలా కూర్చుంటారు. ఇలా కూర్చున్నారు కదా, నువ్వు ఇలా నువ్వు
ఫింగర్స్ లో ఫింగర్స్ పెట్టుకోండి అమ్మా.
కళ్ళు మూసుకుని కూర్చోవాలి. మళ్ళా సార్ చెప్పే వరకు కళ్ళు తెరవద్దు.
అసలు ఎవరో కళ్ళు తెరవద్దు. Close your eyes.
ఏమా ఇలా ఇలా కూర్చోండి, కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది మీకు, చదివింది గుర్తుంటుంది, చక్కగా ఆట పాటల్లో అన్నింటిలోనూ ముందుంటారు.
Okay,
ఇలాగ ఇలాగ కూర్చోండి అమ్మా. ఇలా స్ట్రైట్ గా ఫ్రీగానే కూర్చోండి
స్ట్రైట్ కూర్చోండి అమ్మా. స్ట్రైట్ ఫ్రీగా కూర్చోండి. మీరు మీకు ఎలా కంఫర్ట్ ఉంటే అలాగే.
అంతే.
ఓకే, నువ్వు స్ట్రైట్ ఇటు సైడ్కి తిరిగమ్మా ఇలాగే.
కళ్ళు మూసుకొని కళ్ళు తెరవద్దు.
అంతే. Close your eyes, close your eyes నాన్న. Okay, close your eyes. Eyes అంతా క్లోజ్ చేసుకోవాలి. Observe your breath. మన శ్వాసను గమనించాలి. Okay, just take one breath in and release one breath out. Just take one breath in and release one breath out. Just take one breath in and release one breath out. అమ్మ నువ్వు ఐస్ తెరిచేస్తున్నావు, తెరవకూడదు అలాగా. లాస్ట్ నుంచి ఇంకో అబ్బాయి చూడండి, అస్సలు కళ్ళు తెరవకూడదు. పాప నువ్వు కూడా కళ్ళు మూయమ్మా. మా నేను నేను చెప్పేంత వరకు కూడా ఎవ్వరు కళ్ళు తెరవద్దు. మమ్మల్ని చూడక్కర్లేదు, మేము రోజు వస్తాం ఇక్కడికి. మేము మీకు కొత్తగా కనిపించవచ్చు, పర్వాలేదు. ఐస్ ఓపెన్ చేశాక మనం మాట్లాడుకుందాం, అంతేగాని ఇప్పుడు మాత్రం కళ్ళు తెరవద్దు, ఓకేనా? Just observe your breath. నాన్న ఎందుకు కళ్ళు తెరిచేస్తున్నావు నువ్వు అస్తమాను? అదిగో ఆ అబ్బాయి చూడండి మేడం, అదిగో నా అబ్బాయి. Just you you have to close your eyes, you have to observe your breath. మనం ఎంత చక్కగా ధ్యానం చేసుకుంటే మనకి అంత లాభం వస్తుందన్నమాట. చూడండి మన సార్ ఎంత చక్కగా కూర్చున్నారు, అసలు ఆయన కళ్ళు తెరుస్తున్నారా? ఆయన ఒక్కసారి అంటే ఒక్కసారైనా కళ్ళు తెరిచారా? తెరవలేదు. మనం కూడా అంతే, కళ్ళు తెరవకూడదు. పాప నువ్వు కళ్ళు తెరిచేస్తున్నావు, కళ్ళు మూసుకోవాలమ్మా. ఇంతసేపు మనం చేసింది వేస్ట్ అవుతుంది మీరు కనుక కళ్ళు తెరిచేస్తే. క్లోజ్ your eyes తల్లి, తల్లి క్లోజ్ your eyes.
Just observe your breath. You have to take one breath in and release one breath out. Just take one breath in and release one breath out. You have to observe that. You may get thoughts. You have to cut your thoughts and you have to observe your breath.
Lucky, close your eyes. Yeah.
Last three minutes మాత్రమే, ఎవరు కళ్ళు తెరవద్దు. లాస్ట్ త్రీ మినిట్స్ మాత్రమే. తల్లి నువ్వు కళ్ళు తెరిచేస్తున్నావు, నీకు సెట్ అవ్వలేదో ఏంటో మరి. Okay, just just observe your breath తల్లి. Just observe the breath. మన శ్వాసతో మనం ఉండడమే ఈ ధ్యానం అంటే. మన శ్వాసను మనం గమనించాలి. Just observe the breath. మీరు కనుక బ్రీత్ని అబ్జర్వ్ చేయకపోతే మీకు నిద్ర వచ్చేస్తుంది. మీరు బ్రీత్ని ఖచ్చితంగా అబ్జర్వ్ చేయాలి. నేను చెప్పేటంత వరకు కళ్ళు తెరవద్దు. ఓకే, లాస్ట్ వన్ మినిట్ ఎవ్వరూ కళ్ళు తెరవద్దు. ఇది కేవలం లాస్ట్ వన్ మినిట్ మాత్రమే. Observe the breath. Last thirty seconds. Okay అండి, మెల్లిగా మన చేతుల్ని విడదీయండి. కళ్ళు తెరవద్దు, చేతులు విడదీయండి. Remove your hands, remove your hands and keep it on your eyes. Touch your eyes with your hands. Touch your eyes like this. Touch your hands, touch your eyes with your hands. Five for five seconds. Five, four, three, two, one, zero. Now remove your hand from your eyes and open your eyes. Give a give claps.
Okay sir. ఎలా అనిపించిందండి ఆ పిల్లలు? ఎలా అనిపించింది? బాగుందా? ఓకే, మన సార్ మాట్లాడతారు.
డైలీ క్లాస్కి వచ్చే తర్వాత మేడం అది క్లాస్ మొదలు పెట్టే ముందు కళ్ళు మూసుకుని అలాగ శ్వాసని గమనిస్తే అప్పుడు మేడం చెప్పేది అది అర్థమవుతుంది. ఏమ్మా, ప్రతిరోజు కూడా తప్పనిసరిగా చేయండి. ఓకే, అలా చేయడం వల్ల ప్రతి దాని మీద ఇష్టం, శ్రద్ధ ఉంటుంది, ఏకాగ్రత వస్తుంది. దానివల్ల జ్ఞాపక శక్తి ఏది చెప్పినా కూడా మనకి గుర్తుంటది.
అయ్యో,
అయితే sir, thank you, thank you అమ్మా, thank you.
అయిపోయిందా? Okay sir.